బోగోలు మండలం కడనూతల గ్రామంలో గల రామిరెడ్డి సుబ్బరామిరెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పివిఎన్ రెడ్డి తెలిపారు. వారి సందర్భంగా మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జేఎన్టీయూఏ ప్రొఫెసర్ విబి చిత్ర, కావలిలో ప్రముఖ లాయర్ అయిన జి శ్రీదేవి అయిన ప్రముఖ చర్మ వ్యాధి వైద్యులు శ్రీరామ్ మధులిక గారు పాల్గొన్నారని వారు తెలిపారు. అతిథులు మాట్లాడుతూ మహిళలకు గల ప్రాముఖ్యతను, ఆవశ్యకతను, వారు చేసే సేవలను, వారు ప్రస్తుతం ఉన్నటువంటి పొజిషన్ గురించి వారు ఉదాహరణలతో విద్యార్థులకు వివరించారు. అలాగే మహిళ ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను, వాటికి గల పరిష్కారాలను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో A O R V Ramanareddy, H and S H O D doctor Lakshmi, మహిళా అధ్యాపకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, బీటెక్ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
మహాభారతంలో ఆ ద్రౌపదిని కాపాడడానికి కృష్ణుడు వచ్చాడు. కలియుగంలో మహిళని కాపాడడానికి ఎవరు కూడా లేరు. మహిళని మహిళే కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే కావాల్సిన శక్తి కావాలి, దానికి సరి సరిపడేటట్టు చదువు కావాలి. అన్ని రకాలుగా ముందుంటేనే తన్ని తను మాన్స్టర్స్. కలియుగంలో ఉండే వాళ్ళందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మాస్టర్స్ ఉన్నాడు. ఏ రాముడు రావడం కండక్ట్ చేసేసాము, అయిపోయింది, క్లోజ్ చేసేద్దాము, నాలుగు పాటలు, ఆ రెండు స్పీచ్లు, మూడు మీన్స్ ఇలా చేద్దామని అయితే మేము అనుకోలేదు. So only the purpose is.
ఎలా గౌరవిస్తున్నాము అని తెలియజేసే దానికోసం ఈ పురాణాలలో ఈ విధంగా పేర్లు పెట్టడం జరిగింది. మనందరికీ తెలుసు, మన చదువుల తల్లిని కూడా సరస్వతి అంటాం. మనకు భోగభాగ్యాలు అందజేసే తల్లిని లక్ష్మీదేవి అని అంటాం. సో అది కూడా మనం ఆలోచన చేస్తే ఒక విషయం చెప్తాను. A woman is beautiful creation of a God. A woman is a beautiful creation of a God. ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి ఎంత గొప్పవారైనా సరే ఒక స్త్రీ యొక్క గర్భం నుంచి జన్మించినటువంటి వారే. కాబట్టి దేవుడు ఈ స్త్రీని క్రియేట్ చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ఒక స్త్రీనే మనందరికీ కూడా మొట్టమొదటి గురువు. చాలా పెద్ద పీట వేయడం కూడా జరిగింది పురాణాలలో. కొన్ని ఎగ్జాంపుల్స్ మనం చూసినట్లయితే మనందరికీ ఇష్టమైనటువంటి దైవం శివుడు. ఆ శివుడు అర్ధనారీశ్వరుడు. మొత్తంగా చెప్పాలి అంటే మన భారతదేశ తత్వం కూడా అర్ధనారీశ్వర తత్వం. ఆ శివుని చూస్తే తల దగ్గర నుంచి పాదం వరకు ఒక సైడు పురుషునిలాగా, ఒక సైడు మహిళలాగా ఉంటారు.
తల ఆలోచనలను ఇస్తుంది, పాదం ఆచరిస్తుంది. సో ఆలోచన దగ్గర నుంచి ఆచరించే వరకు పురుషులు స్త్రీలు సమానమని చెప్పేదానికోసమే శివుడు మన దైవం అలా మనకు ప్రత్యక్షమై కనపడుతూ ఉన్నాడు అనమాట. సో దాన్ని బట్టి మనం చెప్పచ్చు స్త్రీకి ఎంత ప్రాధాన్యత శాస్త్రాలలో కానీ పురాణాలలో కానీ ఇచ్చామో మనకు అర్థమవుతుంది. ఇంకా చూస్తే స్త్రీని గౌరవించే దానికోసం మాతృదేవో భవ అన్నారు. అంటే స్త్రీని ఒక దేవునితో కంపేర్ చేయడం జరిగింది. మరి ఎందుకు కంపేర్ చేశారు అంటే దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. నన్ను అడిగితే స్త్రీ దేవత కన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వవలసినటువంటి వ్యక్తి. ఎందుకు అంటే దేవుడు ఎవరో చిన్న పిల్లాడికి తెలియదు. ఆ ఫోటోను చూపించి అతను దేవుడు అని చెప్పేది కూడా స్త్రీనే కాబట్టి దేవత కన్నా ఎక్కువ మనం కొలచవలసినటువంటి అవసరం ఉంది స్త్రీ గురించి. అలాగే మన భారతదేశానికి మనం భారత మాత అని పేరు పెట్టుకున్నాం. అంటే దీన్ని బట్టి మనం స్త్రీకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో మన పురాణాలు ఏ విధంగా ఇస్తున్నాయో అర్థమవుతుంది. ఇంత చక్కగా కండక్ట్ చేస్తున్నటువంటి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే కన్వీనర్, తర్వాత వాళ్ళ టీం మెంబర్స్ అందరికీ మరియు ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేలో పాల్గొన్నటువంటి అమ్మాయిలు అబ్బాయిలకి అందరికీ కూడా మొదటగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే నేను ఫస్ట్ టైం ఇలాంటి ప్రోగ్రాంను ఇక్కడ చూస్తున్నాను కాబట్టి. ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మన కాలేజీకి అతిథులుగా వచ్చినటువంటి డాక్టర్ శ్రీరామ్ మధులిక డెర్మటాలజిస్ట్, అలాగే అడ్వకేట్ జె శ్రీదేవి గారు, H O D of H and S doctor Lakshmi madam and all female faculty of R S R engineering college, తర్వాత ఈ కాలేజీ అమ్మాయిలందరికీ, స్పెసిఫిక్గా ఇక్కడ ఉన్నటువంటి అబ్బాయిలందరికీ కూడా గుడ్ మార్నింగ్ తెలియజేస్తూ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను.
ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది మనము ఈరోజు ఎందుకు చేసుకుంటూ ఉన్నాము అంటే, వివిధ రంగాలలో నిష్ణాతులైనటువంటి మహిళలను గుర్తించి వాళ్ళ శక్తి సామర్థ్యాలను గుర్తించి వాళ్ళు చేసే మంచి పనులను గుర్తించి వాళ్ళు చేసే సంఘ సేవను వీటన్నిటినీ గుర్తించి వాళ్ళను ప్రశంసించడం, వీలైతే వాళ్లకు సన్మానం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మనం ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని జరుపుకుంటూ ఉన్నాం. అంటే ఒక ప్రశంసించడమే కాకుండా స్త్రీలకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, అవన్నీ ఎలా సాల్వ్ చేసుకోవాలి, మళ్ళీ ఏమైనా ఇంతవరకు సాల్వ్ చేశామా, ఇంకా ఏమైనా ఉంటే వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలని ఆలోచించవలసినటువంటి రోజు కూడా ఇది. మీరందరూ ఒక తూరి ఆలోచన చేస్తే, ఒకప్పుడు స్త్రీలను దేవతలుగా కొలిచిన సమాజం మనది, స్త్రీలకు అధికారం ఇచ్చినటువంటి సమాజం మనది.
మీన్స్ ఉమెన్స్ స్ట్రాంగ్ అవ్వాలి, బాయ్స్ మైండ్ సెట్ మారాలి. That is the solution. అంతకు మించి ఇంకేం లేదు. సో ఆ సొల్యూషన్ ఎవరైతే ఫాలో అవుతామో, so we are very means ఏవైతే ఎటువంటి ఇండియా డెవలప్ డెవలప్ అంటాం కదా, ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది వచ్చేస్తుంది. We are focusing on different aspects. అంటే ఇంకా బాధపడ్డాలు, ఏడవడాలు ఇవన్నీ ఏమి ఉండవు. ఇంకా వేరే విషయాల గురించి ఆలోచించే టైం కావాల్సినంత టైం వచ్చేస్తుంది. సో అందుకని అందరూ కూడా my dear boys please, ఇప్పటి నుంచి అయినా, అంటే మీరందరూ చాలా చాలా మంచి పిల్లలు, నాకు తెలుసు అందరి గురించి. For every boy I know very well. మిమ్మల్ని నేను అనడం లేదు, కానీ మీరు ఇంకెవరికైనా కూడా ఎప్పుడైనా కూడా మీ ఫ్రెండ్స్ వేరే కాలేజ్లో ఉన్న వాళ్ళైనా కూడా ఎలా ఇలా ఇలాగా మీన్స్ ఇలా చేద్దాం అలా చేద్దాం అన్నప్పుడు రే ఆపరా అని చెప్పాలి. సో ఆపరా, ఇలాంటి కదా చేయాల్సింది చేయాల్సింది చాలా ఉన్నాయి, ఇండియాని ముందుకు తీసుకోబోదారా అనాలి. సో అలా ఎవడైతే ముందుకు మూవ్ అయ్యేటట్టు చూస్తాడో చాలు, ఇంకా అంతకంటే చేంజ్ కావాలా? ఆ చేంజ్ మనకు కావాల్సింది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నువ్వు వద్దన్నా కావాలన్నా మొత్తం మన దగ్గరికి వచ్చేస్తుంది. So please accept this. నా ఈ ఈ ప్రోగ్రామ్ లో అటెండ్ అయిన బాయ్స్ అందరికీ కూడా నా తరపు నుంచి క్లాప్స్ వెళ్తున్నాయి. So for every please encouraging very well our ప్రాబ్లమ్స్ ఎక్కడ ఎవరి ఎవరు మన జోలికి రాకుండా స్ట్రాంగ్ గా ఉంటే ఏం చేస్తాడు? డిఫెన్స్ చేస్తే ఏం చేస్తాడు? ఏ ఏ దిశ యాప్ అవసరమా? అసలు దిశ యాపే అవసరం లేదు. మనం స్ట్రాంగ్ గా ఉంటే ఏ యాప్ జోలికి ఎవరు వెళ్ళాలి? అసలు ఫోన్ లో ఆ యాప్ వేసుకోవాల్సిన అవసరం ఎవరి వల్ల వచ్చింది? ఇంతకుముందు ఉన్నాయి యాప్స్, ఇంతకుముందు ఉన్నాయి, ఇవన్నీ కూడా లేవు.